Hi teachers, welcome to my channel. ఈరోజు మనము సిసి మార్క్స్ ఎంట్రీ విధానము, అదేవిధంగా మనము సిసి మార్క్స్ ఎంట్రీ చేసిన తర్వాత బల్కీగా ఒకటేసారి విద్యార్థుల ప్రోగ్రెస్ కార్డును ఎలా డౌన్లోడ్ చేయాలో చూద్దాం. మనం గూగుల్ క్రోమ్లో ఈ విధంగా సిసిఈ కొట్టగానే మనకు వస్తుంది. మరి లాగిన్ డీటెయిల్స్ ఇందులో మనం ఎంట్రీ చేసుకోవాలి. ఆల్రెడీ నా సిస్టంలో ఉంది కాబట్టి ఎంట్రీ చేశాను. ఇప్పుడు క్యాప్చా ఉంది, దాన్ని ఎంట్రీ చేద్దాం. ఈ విధంగా క్యాప్చ్ను సరిగ్గా ఎంట్రీ చేసి లాగిన్ నొక్కినట్లయితే ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. స్క్రీన్ ఓపెన్ అయిన తర్వాత మన పాఠశాల పేరు వస్తుంది. వచ్చిన తర్వాత దీని లోపల మనం గమనించి చూసినట్లయితే సిసిఈ మార్క్స్ ఎంట్రీకి సంబంధించి FA1, FA2 ఇవన్నీ కూడా మనకు అవపడుతున్నాయి. ఎంట్రీ చేయాలంటే మనం మార్క్స్ను ఎంట్రీ చేసుకోవచ్చు. మనకు రిపోర్ట్స్ అవసరం ఉంది కాబట్టి క్లాస్ వైజ్ కూడా రిపోర్ట్స్ చూడవచ్చు, తరగతి వైజు. మనకి ఇప్పుడు కావాల్సింది ఏంటంటే మనం ప్రోగ్రెస్ కార్డుల గురించి చూస్తున్నాం కాబట్టి కింద మనకు ఆప్షన్ ఇచ్చాడు ప్రోగ్రెస్ కార్డ్స్ అని. మనము ఈ ప్రోగ్రెస్ కార్డ్ పైన లాస్ట్కు ఉన్నటువంటి దానిపైన నొక్కినట్టయితే ఈ విధంగా మనకు అవపడుతుంది ప్రోగ్రెస్ కార్డ్ అనబడేటువంటిది. ఇందులోపల మన పాఠశాల పేరు అన్నీ వస్తాయి. ఫస్ట్ ఏంటంటే ఇయర్ వస్తుంది, ఏ అకాడమిక్ ఇయర్ అనేటువంటిది. తర్వాత తరగతిని ఎంచుకోవాలి, మనకు నచ్చినటువంటి తరగతిని, మనకు కావాల్సిన తరగతి. తర్వాత section, A section, B section, Telugu medium, English medium మనం ఉన్నట్లయితే A section, B section select చేసుకోవాలి. తర్వాత గో మనం నొక్కినట్లయితే మనకి ఈ విధంగా స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత కిందికి వచ్చి చూసినట్లయితే మన తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థులు అందరి పేర్లు కూడా ఇక్కడ వస్తుంది. ఇక్కడ వ్యూ కనబడుతుంది చూడండి. ఒక్కొక్క విద్యార్థి కావాలంటే ఒక్కొక్క ప్రోగ్రెస్ కార్డు మనం వ్యూ నొక్కినట్లయితే స్పష్టంగా విద్యార్థి యొక్క ప్రోగ్రెస్ కార్డు మనకు అవుపడుతుంది. దాని తర్వాత ఈ విధంగా బల్కీగా మన పైన ఉన్నటువంటి నొక్కినాం కాబట్టి అన్ని ప్రోగ్రెస్ కార్డులు వరుసగా రావడం జరిగింది. పైన ఉంది ఆప్షన్ మనం చూసాం, దానిపైన నొక్కగానే ఈ విధంగా తరగతి గదిలో ఉన్నటువంటి మొత్తం మంది విద్యార్థుల యొక్క ప్రోగ్రెస్ కార్డులు మనకు ఇక్కడ అవుపడుతున్నాయి. వీటన్ని కూడా కింది వరకు నొక్కినట్లయితే ఎన్ని ఉన్నాయో అన్ని వచ్చిన తర్వాత మనం గమనిస్తూ ఉన్నట్లయితే మనకు అన్నీ కూడా ప్రింట్ కావాలనుకున్నప్పుడు ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకోకుండా ఆల్ ప్రోగ్రెస్ కార్డ్ మీద పైన మనం పైనే నొక్కాం కాబట్టి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ ఉంది చూడండి. ఈ ప్రింట్ పైన మనం నొక్కినట్లయితే అన్ని ప్రోగ్రెస్ కార్డులు కూడా ఒకటేసారి మనకు ప్రింట్ కావడం కూడా జరుగుతుంది. ఒక్కొక్కటి కూడా మనం చూడకుండా అన్ని కార్డ్స్ మనకు అవసరం కాబట్టి తరగతిలో ఉన్నటువంటి మొత్తం మంది విద్యార్థుల యొక్క ప్రోగ్రెస్ కార్డులు ఒకటేసారి ప్రింట్ చేసుకోవచ్చు. ఈ ప్రోగ్రెస్ కార్డులను మనకు ప్రింట్ అవసరం లేదనుకోండి, పీడిఎఫ్ కింద కూడా మనం ఈ విధంగా చేసుకున్నట్లయితే, అంటే ప్రింటర్ బదులుగా మనము సేవ్ పీడిఎఫ్ అనేటువంటిది ఆప్షన్ ఉంటుంది మనకు. ఆడ నొక్కినట్లయితే దాన్ని నొక్కి సేవ్ కూడా చేసుకోవచ్చు మన కంప్యూటర్లో, సిస్టంలో. ఈ విధంగా చేసుకోవడం వల్ల కూడా తరగతిలో ఉన్నటువంటి మొత్తం మంది విద్యార్థుల యొక్క ప్రోగ్రెస్ కార్డ్ సేవ్ చేసి అందరికి కూడా పంపించే.